నమస్తే friends, welcome to Ratnam lifestyle. ఈరోజు ముందుగా చేపల ఆవకాయ ఎలా పెట్టాలో చూద్దాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత కొంచెం ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలక్కాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. చేపల ఆవకాయలోకి ఈ మసాలా అనమాట. మన ముళ్ళు లేకుండా ఉన్న చేప అయితే చాలా బాగుంటుంది. అందుకని నేను ముళ్ళు లేని చేప పండుగొప్ప చిన్న ముక్కల కింద కట్ చేసుకుని తీసుకుంటున్నాను. అవి వేయించుకునే ముందు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నవి కడిగే శుభ్రం చేసుకుని మరొకసారి కడుక్కుని బాగా పిండేసి, నేనైతే వేరుశనగ నూనె వేసాను ఈ పచ్చడికి. కప్పు వేరుశనగ నూనె వేసాను అనమాట. చేప ముక్కలు మనకి 150 గ్రామ్స్ ఉంటాయి ముక్కలు. అవి చిన్నవి కింద కట్ చేసినా కానీ కొంచెం పెద్ద ముక్కలే ఉన్నవి. నేను ఆ కప్పుతో కప్పు ఆయిల్ వేసాను. వేరుశనగ నూనె వేసుకుంటే బాగుంటుంది, పచ్చళ్ళకి టేస్ట్గా ఉంటుంది. ఇంకా వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె వాడతాను పచ్చళ్ళకి. బాగా శుభ్రం చేసుకుని వాటర్లో తీసి గట్టిగా పిండేసేసి ముక్కలన్నీ వేయించుకోవాలి దోరగా అయ్యేలాగా. నూనె కాగేదాకా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని, నూనె కాగిన తర్వాత మీడియంలో పెట్టుకుని మంటని వేయించుకోవాలి. అలాగే అన్ని ముక్కలు వేసేసుకుని వేయించుకుని దోరగా వేరుశనగ నూనె కదా అలాగా నురగల కింద వస్తుంది. ఫ్రెష్గా ఉందంటే ఫ్రెష్ ఆయిల్ అయితే బాగుంటుంది. ఇలాగా ముక్కలన్నీ దోరగా వేయించుకుని లైట్గా ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటే మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది వేగేటప్పుడు. పసుపు కూడా వేసుకుని ముక్కలన్నీ దోరగా వేగేలా వేయించుకుని, దోరగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని వేయించుకుంటే బాగుంటుంది. లేకపోతే పచ్చళ్ళలో అన్నా కలుపుకోవచ్చు. ముక్కలన్నీ దోరగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా దోరగా వేయించుకుని, అప్పుడు ఇవన్నీ నూనె బాగా చల్లారిన తర్వాత దాంట్లో వేసి కలుపుకోవాలి. కారం ముక్కలు బాగా వేగిపోయే దోరగా అన్నీ తీసేసుకుని పక్కకి ఈసారి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. మీకు కూడా ముళ్ళు లేకుండా ఏ చేప అయినా సరే మనం ఈ పచ్చడి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ముళ్ళు ఉంటే పిల్లలు అది తినలేరు కనుక మనకు దీంట్లో అయితే ముళ్ళు కూడా లేదు, పొట్ట ముక్కలే ఓన్లీ తీసి అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాం అనమాట. వేగిపోయే ముక్కలను తీసి పక్క పెట్టేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించేసుకుని అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసుకుని వేయించుకుని పచ్చివాసన పోయి దోరగా వేగేదాకా వేయించుకోవాలి. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. మొత్తం అంతా బాగా వేగేదాకా వేయించుకుని దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు అంటే వేడిగా ఉన్నప్పుడు సాల్ట్ వేసుకుంటే కరుగుతుంది కనుక. మిగతా మటుకు ఎంత స్టవ్ మీద చల్లారిపోయిన తర్వాత కింద పెట్టుకుని అప్పుడు కలుపుకోవాలి మనం. సాల్ట్ కూడా వేసేసుకున్నాం 1 స్పూను. మొత్తం వేగిపోయింది. ముక్కలు కూడా దాంట్లో ఒకసారి వేసి కలిపేసుకుంటే ఉప్పు దానికి పడుతుంది అన్నమాట. మనం మొత్తం కలిపేసుకుని సాల్ట్ కూడా వేసుకున్నాం కనుక ముక్కలకు పడుతుంది బాగా. కలిపేసి పక్క పెట్టుకుని బాగా చల్లారిన తర్వాత 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం కూడా వేసుకుని సాల్ట్ ఆల్రెడీ వేసాం కనుక మనం ఏమైనా సరిపోకపోతే మూడో రోజు తీసుకున్నప్పుడు కలిపేసుకుని మూడో రోజు తీసుకుని చూసుకుంటాం కనుక అప్పుడు వేసుకోవచ్చు సాల్ట్ ఏమైనా సరిపోకపోతే. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాతే వేసుకోవాలి కారం, ఈ మసాలా పొడి. ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా వేసుకుని కలిపేసుకుని గాలి తగిలిన సీసాలో కానీ బాక్స్లో కానీ పెట్టుకుని స్టోరేజ్ చేసుకుంటే మనకి 2-3 నెలలు నిల్వ ఉంటుంది. ఎక్కువైతే క్వాలిటీని పెంచుకుని చేసుకోవచ్చు మీరు. ఎంతో టేస్టీగా రుచిగా ఉంటే పండుగొప్ప చేప ఆవకాయ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా దొరికితే ఈ చేప ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. 3 రోజుల తర్వాత తీసుకుని ఒకసారి కలుపుకొని ఏం తక్కువైనా చూసుకోండి. దాంట్లో లాస్ట్లో అన్నం కూడా కలుపుకుని టేస్ట్ చేసి.